Welcome to our channel. సరిగ్గా ఆరు రోజులు ఆగండి. ఈ రాశుల వారిపై కనక వర్షం కురిపించబోతున్న నాలుగు గ్రహాలు. వచ్చే నెలలో వచ్చే నెలలో కీలకమైన గ్రహాలన్నీ కూడా రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఫిబ్రవరి పన్నెండవ తేదీన సూర్యభగవానుడు కుంభరాశిలో ప్రవేశిస్తాడు. ప్రస్తుతం మకర రాశిలో ఉన్నాడు. పదకొండవ తేదీన బుధుడు కూడా మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. నాలుగవ తేదీన బృహస్పతి వృషభ రాశిలోనికి, ఇరవై నాలుగవ తేదీన అంగారకుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇలా కీలకమైన గ్రహాలన్నీ సంచారం చేయడం వల్ల ప్రధానంగా ఈ రాశుల వారికి ఆర్థికంగానే ప్రయోజనాలు పొందుతారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి సింహరాశి వారు శుభవార్తలు వినడంతో పాటు అనేక విజయాలు సాధిస్తారు. పెద్దల నుంచి వారసత్వంగా ఆస్తి రాబోతుంది. దీనివల్ల ఆర్థికంగా స్థిరపడతారు. దాంపత్య జీవితం చాలా చాలా బాగుంటుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ప్రతి పనులను కూడా ఇద్దరు అన్యోన్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. పోటీ పరీక్షలు రాసేవారికి కూడా విజయం తథ్యం. కుంభరాశి వారు అనేక రకాలుగా ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు. విజయం లభించి ఆర్థికంగా స్థిరపడతారు. జీవితంలో అన్ని సానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. నెగిటివ్ ఎనర్జీ పోగొడతారు. ఏ పని తలపెట్టినా మంచి ప్రయోజనాలు సాధిస్తారు. మిథున రాశి వారికి పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరి మంచి జీవిత భాగస్వామి దొరుకుతుంది. అందుకు అదృష్టం తోడవుతుంది. వివాహం కూడా త్వరగా కలిసి వివాహం కుదురుతుంది. వ్యాపారస్తులకు డబ్బు రూపంలో అనేక లాభాలు వస్తాయి. వాటిని పొదుపు చేసుకోవాలి. దుబారా ఖర్చులు నియంత్రించుకోవాలి. మొత్తం ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా పనులన్నీ జరుగుతాయి. చిన్న చిన్న ప్రయత్నాలతోనే పూర్తిగా అన్ని పనులు చేసేస్తారు. మేషరాశి వారికి కెరీర్ పరంగా ఎంతో బాగుంటుంది. ఉన్నత విద్య చదివేందుకు విద్యార్థులు విదేశాలకు వెళ్ళటానికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రకు వెళ్తారు. ఇతర దేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయము ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.